TV seven news కి స్వాగతం. విధుల పట్ల అలక్ష్యం వహిస్తే ఉపేక్షించేది లేదు. మార్కాపురం సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట త్రివినాగ్ ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాల తహసీల్దార్ కార్యాలయాన్ని మార్కాపురం సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట త్రివినాగ్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ నేపథ్యంలోనే తహసీల్దార్ కిన్నెర శాంతి, డిప్యూటీ తహసీల్దార్ సాలమ్మ, ఇతరత్ర సిబ్బంది అందుబాటులో లేకపోవడంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తహసీల్దార్ కార్యాలయానికి వచ్చిన ప్రజలు ఏ ఏ సమస్యల మీద వచ్చారు, ఎన్నిసార్లు తహసీల్దార్ను కలిశారు అని ప్రశ్నించారు. ఇక నుంచి నేను మాటలతో సమాధానం చెప్పను, నాకు కాలమే సమాధానం చెప్తుంది అని తీవ్రస్థాయిలో మందలించారు. తహసీల్దార్ కిన్నెర శాంతి, డిప్యూటీ తహసీల్దార్ సాలమ్మ, సిబ్బంది ఎవరైనా సరే సమయపాలన పాటించని వారిపై క్షేత్రస్థాయిలో విచారణ జరిపి తగిన శాఖాపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేశారు.
కూడా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు అసలు అసలు ఇప్పుడు ప్రభుత్వం ఏమో అన్ని చేస్తుంది, ఇక్కడికి వచ్చేసరికి అధికారులు ఇది అవుతున్న పరిస్థితి వచ్చింది. టమాటా వాళ్ళు దూర ప్రాంతం నుంచి వచ్చి కూడా చెకింగ్ చేసి ప్రజా సమస్యల కోసం చేస్తున్న పరిస్థితి వచ్చింది.
సరే, మేము చేయాల్సింది మేము చేస్తాం, మేము చూస్తాం,
సరే, అలాగే అలాగే
Okay okay sir,
నేను ఒకసారి చూస్తాం ఒకసారి.
అలాగే అలాగే సరే.
okay sir, okay sir.
నన్న మీటింగ్ మాత్రం గో నన్న మీటింగ్ మాత్రం అక్కడ ఒంగోలులో కనబడుద్ది బాగానే. ఎక్కడైనా ఒంగోలులో కనబడినప్పుడు ఒంగోలులో కనబడుద్ది. ఆమె ఆమెకి ఆమెను పిలవాల్సిన అవసరం లేదు. మీరు మీరు ఎప్పుడు వచ్చారు? మీరు నా దగ్గరకు వచ్చారు, మీరు నా దగ్గర వచ్చారు, మీ ఇక్కడ వచ్చారు. దాని తర్వాత వచ్చినప్పుడు ఎవరు ఉన్నారు?
వచ్చాను. ఎంఆర్ఓ గారిని అడిగాను, పట్టించుకోలేదు.
ఎంఆర్ఓ ఉన్నాడా? ఎంఆర్ఓ లేడు. ఎంఆర్ఓ ఉన్నాడా లేదా?
లేరు లేరు
మీరు వచ్చినప్పుడు ఎంఆర్ఓని కలిసారు ఎప్పుడన్నా?
లేరు మేడం. లేకపోతే విఆర్ విఆర్ఓతో కలిశాను.
ఎప్పుడు ఎప్పుడు వచ్చారు?
టూ డేస్ కింద విఆర్ఓతో కలిశాను.
ఏంట్రా, మీరు ఆర్ఓఎఫ్ఆర్ పట్టా కోసం వచ్చారు కదా?
ఆర్ఓఎఫ్ఆర్ మన పిఎస్ పొజిషన్ సర్టిఫికేట్స్
పొజిషన్ సర్టిఫికేట్ కోసం వచ్చారు.
రెండు
ఇప్పుడు ఎప్పుడు వచ్చారు మీరు?
తమరి కాడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఎంఆర్ఓ గారి కాడికి వచ్చి కలిసాను, కానీ లేరు ఎంఆర్ఓ గారు.
ఎప్పుడు ఎప్పుడు ఎంఆర్ఓ లేరు. ఎప్పుడు ఎప్పుడు?
సోమవారం నిన్న.